తెలంగాణ కొరకు ఉద్యమాలు చేస్తున్నోళ్ళే. కాబట్టి తెలంగాణను మనం ఒక సామాజిక తెలంగాణగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి అందుకే సావిత్రిబాయి వారు చూపినటువంటి బాటలో, వారి స్ఫూర్తిలో మనం నడుచుకోవాలి. అప్పుడే ఇట్లాంటి అణగారిన వర్గాలు, గంగిరెద్దులు లాంటి కులాలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇంతకంటే కూడా పావర్టీలో ఉన్నటువంటి కులాలు బీసీలో చాలా కులాలు ఉన్నాయి. సో ఆ కులాలన్నింటినీ కూడా బయటకు తీయాలి. వాళ్ళందరికీ కూడా హార్డ్లీ మనం తలుచుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల బడ్జెట్ సంవత్సరానికి. ఈ మొత్తం బీసీఏలో ఈ సంచార జాతులు, అర్ధ సంచార జాతులు, ఆశ్రిత కులాలు ఇవన్నీ కలుపుకుంటే కూడా ఒక ముప్పై లక్షల జనాభా లేదు. వీళ్ళకు స్పెషల్ ప్రాజెక్టు పెట్టి ఓ ఇరవై వేలు ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టగలిగితే వంద శాతం వీళ్ళ జీవితాలలో వెలుగు నింపచ్చు. వీళ్ళేమో ప్రాజెక్టుల మీద పెడతారు, అవసరం లేని దగ్గర లక్షల కోట్లు, కాళేశ్వరం దగ్గర లక్ష కోట్లు, పాలమూరు రంగారెడ్డి మీద అది ఒరిజినల్గా ముప్పై రెండు వేలు ముప్పై నాలుగు వేల కోట్లతో స్టార్ట్ అయ్యి ఇప్పటికే ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని ఎనభై నాలుగు వేల కోట్లకు మార్చిండ్లు. ఆ ఎనభై నాలుగు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టే లోపల లక్ష యాభై వేల కోట్లకు అవుతుంది. ఎవరు తింటుండు, ఎడిపోతున్నాయి, తెలంగాణ ప్రజలు ఎందుకు ఆలోచిస్తలేరు అనేది బిగ్ ప్రశ్న. సరే, ఇప్పుడు చాలామంది పెద్దలు ఉన్నారు, నాకు వేరే ప్రోగ్రాం కూడా ఉంది. సో మనం ఇట్లాంటి అవకాశాలను, ఇట్లాంటి వేదికలను హండ్రెడ్ పర్సెంట్ మన రాజకీయ సంఘటితం కావడం కొరకు ఉపయోగించుకోవాలి. ఇవాళ తెలంగాణలో ఏం జరుగుతుందంటే బీసీలు కొంత చైతన్యమయ్యే వరకే అగ్రవర్ణాల వాళ్ళు దాడి చేస్తున్నారు. ఈ మధ్య మీరు నల్గొండలో చూసిండ్లు, నల్గొండలో ఆ యాదవ కులానికి సంబంధించినటువంటి అతని మీద పిల్లి రామరాజు పైన, అట్లనే పద్మశాలి కులానికి సంబంధించిన కైలాస్ నేత పైన. అంటే కాంగ్రెస్ పార్టీకి బీసీల పైన ప్రేమ ఏమాత్రం లేదు. కేవలం బీసీలను ఓట్ బ్యాంక్ వాడుకోవడానికి ఉపయోగ వాళ్ళు చేస్తున్నటువంటి తంటాలు. అంటే బీసీలు పైకి రావద్దా? బీసీలు పైకి వచ్చే క్రమంలో ఇట్లాంటి దాడులు ఇంకా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అన్ని కులాల వాళ్ళు ఇట్లాంటి దాడుల్ని ఖండించాలి. బీసీల అన్ని కులాలు సంఘటితమై ఇట్లాంటి రాజకీయ నాయకుల్ని మనం మళ్ళీ ఎన్నుకోవద్దు. ఇట్లాంటి పార్టీలకు మనం గుణపాఠం చెప్పాలి. మరి మనం ఎన్నుకోవడం ఒకటే ముఖ్యం కాదు, రేపు రాబోయే కాలంలో మంచి సుపరిపాలన కూడా అందించాలి. నేను కూడా కొత్తగా ఎన్నికైన సర్పంచ్లకు ఒక హ్యాండ్ గైడ్, ఒక హ్యాండ్ బుక్ అని ఒక బుక్ రాయడం జరిగింది. బహుశా టూ త్రీ డేస్లో రిలీజ్ చేస్తా, ప్రింటింగ్లో ఉంది అది. సో అది మీకు పంపిస్తాము. అది కొద్దిగా మీరు ఉపయోగించుకొని మీ పాలనలో అది మీకు ఏమైనా ఉపయోగపడితే సంతోషిస్తాను. సో మరి ఇట్లాంటి కార్యక్రమాల్లో మనం వచ్చినప్పుడు మనం సంఘటితం అవడానికి, మన ఆత్మాభిమానాన్ని పెంచుకోవడానికి, మన ప్రాతినిధ్యం పెంచుకోవడానికి, మన రాజకీయ అధికారం సంపాదించుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. మరి అట్లాంటి కాంక్షతో పోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆత్మన్యూనతా భావంతో పోవద్దు. మీరందరూ కూడా అట్లాంటి ఆత్మగౌరవాన్ని పెంపొందించుకుని రాబోయే కాలంలో తెలంగాణలో హండ్రెడ్ పర్సెంట్ బీసీల రాజ్యాధికారం మనం చేపడదామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.